స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ సమీపంలో గల అన్న క్యాంటీన్ ప్రదేశాలను టిడిపి నాయకులు తుమ్మల రమేష్ ఆధ్వర్యంలో పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వంలో మూతవేయబడిన అన్న క్యాంటీన్ వాటి పరిసర ప్రాంతాలను తుమ్మల రమేష్ బృందం పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు తుమ్మల రమేష్ మాట్లాడుతూ పరిసరాలు బాగుంటే ప్రజలు ఆరోగ్యంతో ఉంటారని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా స్వచ్ఛతతో పరిశుభ్రంగా ఉండాలని పిలుపునివ్వడంతో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో చైతన్యవంతం కలిగి ప్రతి ఒక్కరూ మన చుట్టుప్రక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దాని వలన మన ఆరోగ్యం బాగుంటే మనం బాగుంటామని, ఆర్థికంగా నిలబడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్, సునీత, తెలుగుదేశం మహిళా కార్యకర్తలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ పార్కుగా అందరికీ ఉపయోగంలోకి తీసుకొద్దాం.
ఇంకా మన ప్రభుత్వం వచ్చి అక్కడ తుప్పలు కొడుతున్నాడు. రమేష్ ఇక్కడ పెట్టి వాయిస్ తీసే పని అయిపోద్ది. రమేష్.
స్వచ్ఛ వారోత్సవాల్లో భాగంగా మరి ఏదైతే ప్రతి ఒక్కరూ ఆరోగ్యం బాగున్నప్పుడే ఈ ప్రాంతం కానీ అదే రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుందని ఆలోచన. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేయగలుగుతారు. ఒక మంచి చదువును అభ్యసించాలన్నా ఆరోగ్యం బాగుండాలి. అదేవిధంగా ఏదైనా కష్టపడి 10 రూపాయలు సంపాదించాలన్నా ఆరోగ్యం బాగుండాలి. అందుకే ఈ రాష్ట్రంలో మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజలందరూ ఆరోగ్యంగా బాగుండాలి, వాళ్ళందరూ కూడా ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు వారు కూడా మరి నిన్నటి నుండి ప్రతి నెలలో ఆఖరి వారం ఈ స్వచ్ఛ వారోత్సవాలు నిర్వహించాలని సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. నిన్నటి నుండే మా ప్రీతమ నాయకులు స్థానిక శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి సూచన మేరకు మరి ఏదైతే సచివాలయ సిబ్బంది కానీ మున్సిపల్ కార్పొరేషన్ వివిధ శాఖల సిబ్బందితో కలిసి, అంతేకాకుండా రాజకీయ పార్టీల నుండి వివిధ స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చినటువంటి వాటి అందరినీ ఇందులో ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ కాకినాడ నగరాన్ని ఒక స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నిన్నటి నుండి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా మా పరిధిలో ఉన్నటువంటి 11, 12 డివిజన్లో నిన్న చేయడం జరిగింది, ఈవేళ కొంత చేయడం జరిగింది, ఇంకొక 5 రోజులు కూడా చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రధాన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ప్రజలందరినీ కూడా పర్మనెంట్ శాశ్వతంగా ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడున్నటువంటి సీజనల్ డిసీజెస్ దృష్టిలో పెట్టుకుంటే ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేషన్ అయిపోవడం, తెలియకుండానే ఇళ్లల్లో కూడా కొంతమంది సరైన అవగాహన లేక ఎక్కువ రోజుల పాటు కుండీల్లో కానీ డబ్బాల్లో కానీ మరి అదేవిధంగా వివిధ చోట్ల ఇంటి ముందు కానీ మురుగు ఉంచేయడం, వాటర్ నిల్వలు ఉంచేయడం జరుగుతూ ఉంది. తద్వారా అనేక రకాల రోగాలు, ప్రాణాంతకమైన వ్యాధులు కూడా వచ్చి వేళ డయేరియా కానీ డెంగ్యూ కానీ ఇలాంటి వ్యాధులన్నీ రావడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ శాశ్వతంగా ప్రజలను చైతన్య పరిచేంత వరకు ఈ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మరి అందరూ సంయుక్తంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి త్వరలోనే ప్రజలందరూ మంచి అవగాహనతో చైతన్యమై ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకుని ప్రజల సహకారంతో ఏదైనా అవుద్ది. ఏదో కొంతమంది చేస్తే ఇది పూర్తి కాదు. ఖచ్చితంగా ప్రజలందరూ సహకరించాలి. సహకరించి ఈ కార్యక్రమాన్ని కాకినాడ నగరాన్ని స్వచ్ఛ కాకినాడగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలియజేస్తున్నాం.